పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, మాకు అనుగ్రహించిన దివ్యమైన సమయం కొరకు నీకు స్తోత్రాలు. వీరిని ప్రత్యేకంగా దీవించండి, నీ ఆత్మ ద్వారా తాకండి, పరిశుద్ధాత్మ కార్యం అందరిలో జరిగించుము. యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మనందరం దేవుని కొరకు జీవించాలని ఉంది ప్రతి వారికి ఆశ. దేవుని కొరకు జీవించేటువంటి వారు దేవుని ద్వారా నడిపించబడమే కాకుండా దేవుని ద్వారా పోషించబడాలి. ఇశ్రాయేలీలను వారు 400 సంవత్సరములు దాసత్వంలో ఐగుప్తులో ఉన్నారు. అక్కడున్న అధికారులు, రాజు ఏం చెప్తే అది చేయాలి. ఇటుకలు కాల్చమంటే కాల్చాలి. మేము మీకు ఏది ఇవ్వం, కానీ మీరు ఎలా కాలుస్తారో మాకు తెలియదు అంటే లోబడాలి, లేకపోతే కొట్టేస్తారు, చంపేస్తారు. వారు బానిసత్వంలో ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు? 400 సంవత్సరములు కంటే పైగా వారు బానిసత్వంలో ఉన్నారు. కానీ బయటకు వచ్చినప్పటికీ అంతకాలం వారికి వాక్యం లేదు కనుక వారు మొరపెడతానే ఉన్నారు, నిట్టూర్పులు విడుస్తూనే ఉన్నారు. మోషేతో దేవుడు ఏమన్నాడంటే, వారి యొక్క నిట్టూర్పులను నేను విన్నాను, వారి యొక్క కన్నీటిని నేను చూచాను. మోషేతో చెప్తా ఉన్నాడు దేవుడు, వారిని విడుదల చేయాలి. వారు ప్రార్థన చేస్తున్నారు అంటే వారు విడుదల కొరకు మూలుగుతున్నారు. వారు మూలుగులను నేను విన్నాను అంటున్నాడు. సో దేవుడు వారిని ఎర్ర సముద్రం చీల్చి బయట తీసుకొచ్చాడు. కానీ వారి యొక్క హృదయం మారడం లేదు. భౌతికంగా వారు విడుదల పొందారు, కానీ వారి హృదయాన్ని, వారి మనసును మోసుకుంటూనే వచ్చారు. వారు ప్రతిదానికి వారు సణుగుతూ ఉన్నారు. దేవుడు వాళ్ళకి ఆహారం పెడుతున్నాడు. 20 లక్షల మందికి వాళ్ళకి ఆహారం పెట్టడం ఎంత ఆశ్చర్యం, నీళ్లు సప్లై చేయటం. సో ఆయన మహిమ ఐశ్వర్యము నుండి ప్రతీదీ మనకిస్తాడు. దేవుని కొరకు మనం ఉన్నాము, దేవుని కొరకు జీవిస్తున్నాం అన్నప్పుడు దేవుడే చూసుకుంటాడు సమస్తం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున,
దేవుడు తన ఐశ్వర్యం చొప్పున
క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును
క్రీస్తు యేసునందున్న మహిమలో, అది ఆయన చుట్టూ మహిమ ఉంది, ఆయన జీవితమే మహిమ, ఆయనే మహిమ గలవాడు.
మీ ప్రతి అవసరమును తీర్చును.
సో ఆయన పిల్లలైన వారు ఆయన మహిమలో నుండి ఇచ్చేది తింటే, ఆహారం భుజిస్తే వాళ్ళకి ఎంతో ఆశీర్వాదం. ప్రతిదీ కూడా ఆయన చెప్పిందే చేసి ఆయన ఎలాగ నిన్ను పోషిస్తాడు, ఏ విధంగా చేస్తాడు, ఆశ్చర్యంగా ఎవ్రీడే ప్రతిరోజు ఆయన యొక్క మహిమే. సో ఇశ్రాయేలీయులను అదే మహిమను కాపాడుకోవాలని కోరితే వీరు సణుగుడు వలన ఆ మహిమను కోల్పోతూ ఉన్నారు. మోషే తన మహిమను చూశాడు, దేవుని యొక్క మహిమను చూశాడు. మోషే దేవుని యొక్క మనసును కలిగి ఉన్నాడు. కానీ వీరైతే ఆ మనసును కలిగి లేరు. ఆయన చెప్పినట్టుగా మనం చేస్తే, సో మన మనసు మారాలి, నూతనం అవ్వాలి, రూపాంతరం పొందాలి. సో మనసు సరిగా మారకపోతే ఈ మనసుతోటి ఎప్పుడు తిప్పలేరు. సో నా యొక్క హృదయం ఎప్పుడైతే నేను మారానో, దేవునికి అయిష్టమైనవి మానేసుకున్నాను, దేవుడు నాకు కావలసినవన్నీ ఇచ్చాడు. ఇంతకుముందు అప్పుల్లో ఉండేవాడు, చుట్టూ స్నేహితులు ఉండేవారు, ఆహ్లాదంగా తిరిగేవాళ్ళం. కానీ ఈ అప్పుల భారం ఉండేది. నేను నా హృదయాన్ని దేవునికి ఎప్పుడైతే ఇచ్చేసానో ప్రతి అప్పును కూడా ఆయన ఎలా తీర్చాడో చాలా ఆశ్చర్యం. సో ఆహార విషయంలోనేంటి, అలాగే ఆర్థిక విషయంలోనేంటి, అన్నీ కూడా ఆయన మహిమలోంచే జరగదు. కొంతమంది వ్యాపారాలు చేస్తారు, రకరకాల వ్యాపారాలు చేస్తారు. మరి ఏంటంటే వారి యొక్క వ్యాపారం వలన నేను ఇది చేసేసాను, నేను అది చేసేసాను, నేను ఏదో చేసేసాను అని గర్వపడుతూ ఉంటారు. నో, దేవుని మీద ఆధారపడేవాడు గర్వపడని అవసరం లేనే లేదు. ఎందుకంటే దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇస్తున్నాడు. ప్రతి దేవునికి ఇవ్వాల్సినవి మనం దేవునికి ఇస్తే దేవుడు మనకి ఇస్తాడు. మనం ఏం చేస్తామంటే, ఇది నాది, నేను చేస్తున్నాను, నేను చెయ్యాలి అని అనుకుంటావు, ఫెయిల్ అయిపోతాం. నువ్వు ఎప్పుడైతే నేను చేశాను అనే మనసు వస్తుందో, నీకు వచ్చినటువంటి డబ్బును నేను ఖర్చు పెడుతున్నాను అని మనసు వస్తుందో, నువ్వు ఫెయిల్ అయిపోతావు, కంప్లీట్లీ ఫెయిల్ అయిపోతావు. నీ డబ్బును తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేస్తే ఆయన చేస్తాడు నేను సమస్తం. అది చేయలేం మనం. అందుకని ఏంటంటే చీడ పురుగులు, పసర పురుగులు, గొంగళి పురుగులు ఇవన్నీ ఏం చేస్తాయంట, పంటను తినివేస్తాయి. అరే ఇంత డబ్బు సంపాదించాను కదా, ఏమైంది? చీడ పురుగులు తినేసింది. మోసగాళ్ళు తినేస్తారు, వాళ్ళ చీడ పురుగులు. సో ఇది తీసుకొని వెళ్ళి నేనేదో చేయాలనుకుంటే మళ్ళీ ఆ గబక్కలో చేసి తినేస్తారు. కానీ అదే తీసుకొని వెళ్ళి ఆయన చేతులు పెట్టేస్తే ఆయన డెవలప్ చేస్తాడు. నేను చాలామందికి విశ్వాసం కనబడడం లేదు. పూర్తిగా దేవుని కొరకు నేను ఎలా ఉన్నానో అలా వచ్చేస్తే నా సంగతి ఏమైంది? పూర్తిగా లోబడిపోయినది. ఆయన వద్దన్నది అన్నీ మానేశాను. చివరికి కొంతకాలం నేను మటన్ దుకాణం కూడా వెళ్ళలేదు. నేను చాలా ఏముంటే అదే, ఏమీ లేవని అయిపోయినది. నాకు డబ్బు లేక కాదు, అప్పు చేయకూడదని. ఎందుకంటే నాకు శాలరీ వస్తుంది. ఈ శాలరీతో ఏం చేశానంటే అవన్నీ క్లియర్ చేసుకోవాలి. దేవుడు ఏం చేశానంటే అకస్మాత్తుగా నా ఆఫీసులో నాకు ప్రమోషన్ వచ్చింది.
చాలా ఆశ్చర్యం నాకు, అందరికీ ఆశ్చర్యమే, నాకు ఆశ్చర్యం. నీవు దేవునికి లోబడితే, దేవుని రాజ్యమును ఆయన నీతిని మొట్టమొదటి వెతికితే మన అవసరములన్నీ కూడా ఆయనే తీరుస్తాడు. Seek you first the kingdom of God. దేవుని రాజ్యాన్ని మొట్టమొదటి వెతుకు, ఫినిష్. ఎందుకంటే నేను మారు మనసు పొందిన వెంటనే సేవలో పాలు పొందడం ప్రారంభించాను. వెంటనే ఎక్కడికైనా వెళ్ళి వాక్యం చెప్తుంటే మనుషులు మారుతున్నారు, మారటమే కాకుండా వచ్చేస్తున్నారు, వాడు వెనకాల వచ్చేస్తున్నారు. సో ఇటువంటి కార్యం జరుగుతున్నప్పుడు నేను దేవుని రాజ్యమునే ముందు పెట్టాను అంతే. సో అప్పటి నుంచి నేను ఎప్పుడు పూర్తిగా వచ్చేలా నేను కనిపెడతా ఉన్నాను. నేను ఆఫీసులో ఉన్నవారు అందరూ ఆశ్చర్యపడ్డారు, ఏంటి మరి మేమున్నాం కదా, ఈయనకంటే ఎక్కువ క్వాలిఫైడ్ ఉన్నాం కదా, మాకు రావాల్సిన ప్రమోషన్ ఎవరిని అడగలేరు వాడు. అది దైవ కార్యం. అది దేవుడు కార్యం చేయాలి నీలో. నీవు నీ కార్యం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు. దోస్తులు అంటున్నాం, వాళ్ళు అంటున్నాం, వీళ్ళు అంటున్నాం, వాళ్ళు ఏదో చేయాలంటున్నాం. లేదు, నీవు ప్రభువు నాకు పూర్తిగా లోబడింది. పేతురు ఏం చేశాడు చెప్పండి? వాళ్ళు దరినే ఉండి వాక్యం విన్నారు. యేసు ఏమన్నాడంటే కొంచెం లోతుకు వేయమన్నాడు. వాళ్ళు ఏమంటున్నారు, మేము రతనత శ్రమపడినా మాకేమీ దొరకలేదంటే మీరు ముందు లోతుకు వెళ్ళండి అంతే. ఎప్పుడైతే అక్కడ వల వేశారో రాత్రంతా పడలేదు. దేవుని మాట చొప్పున వల వేస్తే అది మహిమ అంటే దేవునికి మహిమ రావాలి. మనుషుడు చేసేది కాదు ఈ కార్యం. నీవు పైకి లేవాలి, నీవు అభివృద్ధి పొందాలి, నీకు రావాల్సినవి రావాలి. లేకుంటే దేవుని కార్యం జరిగిన విడుదల పొందాలంటే, దేవుని కార్యం కావాలంటే దేవునికి లోబడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా గర్వము, ఇంకా అతిశయం, ఇంకా డమ్మము, ఇవన్నీ నీలో ఉంటే కార్యం జరగదు. I'm zero, నేను ఒక సున్నాను అని అనుకో. నేను ఏదో చేసుకోవాలి, నేను చేసుకున్న దానితో నేను అప్పులు తీర్చాలి. నో, నీవు ఉన్నది ఉన్నట్లుగా ప్రభువుకు లోబడు, ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనేసి నీ దేవుడు ఏమి మాట్లాడుతున్నాడు. వలలు పీలిపోయేంత చేపలు వచ్చేసి పెద్ద రాసేసేసారంట. అది మహిమ అంట. వాళ్ళు ఎంత ప్రయాసపడినా ఎప్పుడు వాళ్ళ జీవితంలో అంత రాశిని చూడలేదు. యేసయ్య మంత్రగాడు కాదు. చాలామంది ప్రార్థన చేసేటప్పుడు ఇది చేసేయండి, అది చేసేయండి, ఇలా చేసేయండి. ఫస్ట్ నీ హృదయాన్ని మార్చేవాడు, ఆ తర్వాతే నీ అవసరములను తీర్చువాడు. అక్కడి నుంచి నేను ఏమి ఎవరికి చెప్తున్నానో నెరవేరుతాను. ఓ కోమటైన మారు మనసు పొందాడు. ఆ కోమటైన యొక్క కంప్లైంట్ ఏంటంటే, రోజు ఎలకలు వచ్చేసి ఆయన్ని అన్నీ తినేస్తున్నాయి, దుకాణం అంతా సబ్బులు కూడా కొరికేస్తున్నాయి.
ఏం చెప్పానంటే, ఫస్ట్ దేవునికి ఇవ్వాల్సిన తీ, రోజు ఎంత వస్తుంది, ఎంత వస్తుంది, దానిని ప్రక్కన పెట్టు, దేవునికి ఇవ్వాల్సిన ప్రక్కన పెట్టు. అలా చెయ్యి. ఒక్క వారం లోపల అతడు చేయటం మొదలుపెట్టాడు. ఒక్క ఎలక లేదు అక్కడ, ఒక్క ఎలక కూడా లేదు. ఎలకలు తినేసినవన్నీ కూడా ఆ నష్టం అంతా కూడా అతను మిగిలిపోయింది. అది సోదరులారా, ఏం చేయబోతున్నాడో నీకు తెలియదు. మహిమలో నుండి రావాలి నీ అవసరతలు అన్నీ తీర్చబడును. Seek first the kingdom of God. దేవుని యొక్క రాజ్యమును ఆయన నీతిని మొట్టమొదట మనం ఏం చేస్తామంటే మన సొంత తెలివి మీద ఆధారపడతాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం,
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ స్వబుద్ధిని నీ తెలివిని ఆధారం చేసుకోకు, ఆయనకు నిన్ను అప్పగించేసుకో.
నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మికయుంచుము.
నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక కావాలి, ఫెయిత్. ఇశ్రాయేలీయులు బయటకు వచ్చారు కానీ వాళ్ళకి విశ్వాసం ఉండటం లేదు. అరే, ఎర్ర సముద్రం చీల్చాడు కదా, రథాలు ముంచేశాడు కదా, ఫరోను కూడా దేవుడు ముంచేశాడు కదా. ఇది మానవులు చేయలేనటువంటి కార్యం కదా. దేవుని శక్తి, దేవుని యొక్క మహిమ అక్కడ కనబడింది కదా. ఆ మహిమే మా జీవితం అంతా ఉంటుంది, చేస్తాడనేది విశ్వాసం అనట్లేదు వాళ్ళు. సహోదరులారా, విశ్వాసం లేకుండా మంచిది కాదు. 14వ కీర్తన 1వ వచనంలో ఏముంది?
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు.
బుద్ధిహీనులు ఏమనుకుంటారంటే, దేవుడు లేడు, నా అంతటి నేను తీర్చుకోవాలి, నా అంతటి నేను పైకి రావాలి, నా అంతటి నేను డెవలప్ అవ్వాలి. అది నీకు మహిమ, కానీ దేవునికి ఏం మహిమ? అది నువ్వు ఎంత జ్ఞానమో, నీవు ఎంత కష్టపడి పనిచేస్తావని నీకే మహిమ. అది నువ్వు కష్టపడి పని చేయొద్దని నేను చెప్పడం లేదు, కానీ దేవుని యొక్క తలంపును కనుక్కో. నీ సొంత మనసు, నీ అసలు హృదయమే ఇది ఘోరమైన వ్యాధి కలిగింది. ఈ హృదయం చెప్పేది నువ్వెందుకు నమ్ముతున్నావు? దేవుని మాటను నమ్ముతావా, నీ హృదయాన్ని నమ్ముతావా అని. 66వ కీర్తన 12వ వచనం.
నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్ళలోనూ పడితిమి. అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు.
మనం ఏం చేస్తున్నామంటే, వాళ్ళు చెప్పే మాట వింటున్నాం, వీళ్ళు చెప్పే మాట వింటున్నాం, ఎవరు చెప్పే మాట వింటున్నాం. ఆదామావులు ఎవరు చెప్పే మాట విన్నారు చెప్పండి? దేవుడు చెప్పే మాట వినకుండా సాతాను చెప్పే మాట విన్నారు. సర్పం ఏం చెప్తుంది? అబద్ధాలు చెప్తా ఉన్నాడు. రోజంతా వాడు మాట వింటున్నాం. అప్పుడు నువ్వు వీక్ అయిపోతున్నావు, ప్రార్థన కోల్పోతా ఉన్నావు, వాక్యంలో ఉన్న శక్తిని కోల్పోతా ఉన్నావు. మొదటి యోహాను 3వ అధ్యాయం
ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తము.
ఏంటంటే, హృదయం కంటే ఎవరు అధికుడు? ఇప్పుడు మాకు చెప్పండి, హృదయం చెప్పే మాట వినాలా, దేవుని మాట వినాలా?
నీ హృదయం చెప్పే మాటలు వింటున్నావు నువ్వు. వాళ్ళదంతా విన్న తర్వాత నాకు ఎలాగ అనిపిస్తుందని మొదలెడతాం. ఇప్పుడు ఎవరు చెప్పేది వింటున్నావు నువ్వు? దేవుడు హృదయం కంటే అధికుడు.
దిక్కుడై
మారు మనసు పొందినడే కదా చెప్పింది, ఇది మర్చిపోతున్నాను. హృదయము కంటే అధికుడైన దేవుడు ఎక్కువ, నీ హృదయం ఎక్కువ. అందుకని హృదయం ఒక్కొక్కసారి దోషారోపణ చేస్తుందంట. దోషారోపణ చేస్తున్నాడు కనుక ఆ దోషారోపణ బట్టి కృంగిపోతాం. అయ్యో ఏదో తప్పు చేసేసినట్టున్నాను, అయ్యో ఏదో తప్పు చేసేసినట్టున్నాను, అయ్యో ఇలాగ అనుకున్నాను కదా, గబుకుని ఎలా అయిపోయింది ఏంటి, నేను ఎప్పుడు అనుకోలేదు ఇలా అయిపోతుందని. కానీ మొదట్లో ఏమనుకున్నానంటే దానిని మీరేశాను, నేను ఏదో చేసేసాను, నేను ఏదో చేసేసాను. ఇది అనవసరమైనది. ఇది ఎవరు మాట్లాడుతున్నారు నీతోటి? దోషారోపణ చేసినటువంటి నీ హృదయం మాట్లాడుతుంది. అక్కడ మోసపోతున్నావు, దేవుడే మాట్లాడుతున్నాడు నీతోటి.
సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మనయందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరుచుకొందము.
ఈ మాట చాలామంది ఏంటంటే వేరుగా చెప్తూ ఉంటారు. ఏది చెప్తుందో హృదయం సమ్మతపరచుకోవాలి. అది కాదు నువ్వు చేయవచ్చు. నీ హృదయం పూర్తిగా పరిశుద్ధపరచబడలేదు, నీ హృదయం పూర్తిగా నూతనపరచబడలేదు, నీ హృదయము అగ్నితో కాల్చబడలేదు. మోసపోయింది అక్కడ. బైబిల్ ఏం చెప్తుంది? హృదయము అన్నిటికంటే అక్కడ మోసపోతున్నావు. ఏదో నేను దోషారోపణ చేస్తుంది, నేను దానిని ఏదైనా చేసేయాలన్నమాట, దాన్ని ఏదైనా సరి చేసేయాలన్నమాట, కంగారు పడిపోతున్నావు. ఏ హృదయాన్ని? అప్పుడే మారు మనసును పొందిన హృదయము అప్పుడప్పుడే ఎట్లా నూతన పరిచబడిపోద్ది. అవి అప్పుడే ఎప్పుడు రూపాంతర అనుభవంలోకి వెళ్ళిపోద్ది, ఎప్పుడు అగ్నితో కాల్చబడింది. ఏ హృదయాన్ని వింటున్నావు నువ్వు? అప్పుడే మారు మనసు పొందిన నీ లేత హృదయాన్ని నువ్వు నమ్ముతున్నావు. 17వ అధ్యాయం యిర్మీయా. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, వ్యాధి కలది.
అది ఘోరమైన వ్యాధి కలది.
గబుక్క నమ్మేకు. అది మోసగా ఫస్టే అన్నిటికంటే ప్రపంచంలో ఉన్న అన్నిటికంటే కూడా అదే నీ లోపల ఉన్నటువంటి నీ హృదయం మోసకరమైనది. చాలామందికి అర్థం సంసారం ఎలా చేయాలో తెలియదు, లేకుంటే ఏ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియదు. సలహా అడగరు, తమంతట తాము ఎవరో చెప్పారు నమ్మేస్తారు.
ఒక పాస్టర్ చెప్పాడు నమ్మేస్తా. దేవుడు ఏం చెప్తున్నాడు నీకు? ఆ అనుభవం లేదు నీకు. ఎప్పటికప్పుడు ఏ అనుభవం ఉండాలంటే దేవుడు ఏం చెప్తున్నాడు అనే అనుభవం నీకు ఎప్పటికప్పుడు ఉండాలి. ఆయన ఏమన్నాడు? నీకు నూతన హృదయం ఇస్తాను అంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనం,
నూతన హృదయము మీకు ఇచ్చేదను,
నూతన హృదయాన్ని మీకు ఇస్తాను,
నూతన స్వభావము మీకు కలగజేసేదను.
నూతన స్వభావమును నేను, అది దేవుని మహిమ అంటే నూతన స్వభావాన్ని నేను ఇస్తాను. ఆయన శరీరంలో కనిపెట్టు ఒక క్రొత్త హృదయాన్ని ఇస్తాను. నీకే ఆశ్చర్యం వేస్తుంది. 10 మందికి చెప్పేటటువంటి హృదయాన్ని ఇస్తాడు. నేను నీవే ఆశ్చర్యపడే హృదయాన్ని ఆయన నీకు ఇస్తాడు. సోదరులారా, మనం దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు దేవుడు వాక్యం ద్వారా కూడా మాట్లాడతాడు. నీకు దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? మొదటి యోహాను 1వ అధ్యాయం 7వ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అది ఎప్పుడైతే నువ్వు పాపం ఒప్పుకుంటావో ఆయన కుమారుడైన యేసు రక్తము
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
అసహ్యమైన ప్రతి ఏ పాపం ఒప్పుకుంటావో యేసు యొక్క రక్తము ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రులుగా చే.
పవిత్రులనుగా చేయును.
నీ పాపం ఒప్పుకుంటే 9వ వచనంలో మనం మన పాపములను ఒప్పుకొనిన ఎడల నమ్మదగినవాడు నీతిమంతుడు గనుక
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి
ఆయన మా పాపం క్షమించేస్తాడు. ఇంకా దానికి మాటిమాటికి ఒప్పుకున్న దాన్ని మాటిమాటికి ఒప్పుకున్న అవసరం లేదు. ఒకసారి ఒప్పుకుంటే చాలు. ఆయన కంసాలి వలె కూర్చొని ఉంటాడు. ఆయన కంసాలి అగ్ని వంటి వాడు కనుక ప్రతి దోషాన్ని రక్తం కడగడమే కాకుండా అగ్ని వచ్చి కాల్చేస్తుందంట. మస్ట్ తగరం ఏమేం చేయలేదు. అందుకని దేవుని సన్నిధిలోనికి రావాలి. అగ్నితో నువ్వు కాల్చబడాలి. హృదయం చాలా చాలా మోసకరమైంది. ఇశ్రాయేలీయులు మాటి మాటికి సణగడం, వాళ్ళకి నీళ్ళు లేవు, సణిగారు. సరే, ఒక చోటుకి వెళ్ళారు, అక్కడ నీళ్ళు ఉన్నాయి, కానీ అది ఎలా ఉన్నాయి? చేదుగా ఉన్నాయి. అక్కడ సణుగుతున్నారు. ప్రతి దానికి సణగడమే. ఎందుకలా సణుగుతున్నారు? ఎంత దేవుడు ఇన్ని చేశాడా? మోషే ఏమంటున్నాడంటే, ఈ మాటలు ఎవరు విన్నారు? యెహోవా విన్నాడు. మీరు సణుగుతున్నారే? నిర్గమకాండం 16వ అధ్యాయం 7వ వచనం.
యెహోవా మీద మీరు సనిగిన సనుగులను.
మాకు అది లేదు, మాకు ఇది లేదు, వాళ్ళకి అది ఉంది, మాకు ఇది లేదు. నువ్వు సణుగుతుంటే ఎవరి మీద సణుగుతున్నావు నువ్వు?
నిన్ను విడుదల చేసిన యెహోవా మీద సణుగు. మాట మాటికి సణుగటమే. ఈ సణుగుడు అనేది దేవుడు వింటున్నాడు. నువ్వు గురుగురు వల్ల సణుగుడు గొడుగుడు, కంప్లైంట్ ఫిర్యాదులు చేసిన అది లేదు ఇది లేదు. ఈ కంప్లైంట్ చేసిన ఎవరు వింటున్నారు? కంప్లైంట్ చేయటం కూడా తప్పని చాలామంది. ఇప్పుడు మనము ఎవరి రూపంలో చేయబడ్డాము? దేవుని రూపంలో వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు, కానీ ఏం చేస్తున్నామంటే వాళ్ళ వలన నేను ఇలాగైపోయాను అని బ్లేమ్ చేస్తున్నాను. అది లేదు, ఇది లేదు, అది లేదు, అందరికీ అది ఉంది. వెంట వెంటనే అది వచ్చేయాలని చూస్తాం. Praise the Lord for everything. మనం ప్రతిరోజు యాత్రలో పరిగెడుతున్నాం, లేదా నడుస్తున్నాం. సో ఎలా నడవాలి, ఎలా పరిగెత్తాలి? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
ఇంత గొప్ప సాక్షి సమూహము, విశ్వాస వీరుల యొక్క జాబితా,
మనము కూడా ప్రతి భారమును,
అనవసరమైన భారాలు పెట్టుకొని అసలు మర్చిపోదాము. మనకు చెందిన భారము, ఆ భారంలో కూడా ఎంతవరకు నేను వహించాలి? వేరే వాళ్ళ భారం వహించి బరువు ఎక్కువైపోతుంది, బరువు ఎక్కువైపోతుంది. నీకు ఒక తట్ట ఉంది, ఆ తట్టలో నీ భారాలు ఉన్నాయి. ఒకసారి ఏం చేస్తామంటే ఇంకొకటి భారాలు వేసుకుంటున్నారు దాంట్లో. వాళ్ళు ఏదో చెప్పారు, అవతల వాళ్ళ గురించి చెప్పారు, ఆహా ఓహో ఆహా అనుకున్నాం, అలాగా నీ ఇప్పటివరకు చాలా మంచిది అనుకున్నాను, ఆమె ఆ భారం వేసుకున్నాం, నీ తట్టలో వేసుకున్నాం. ఇలాగా అసలు నీ భారమే ఎక్కువైపోయింది రే బాబు అంటే ఆ భారం ఈ భారం వేసుకొని బాబోయ్ మోయలేకపోతున్నాను. పౌలు ఏమన్నాడు చూడండి, ప్రతి భారమును
భారమును సులువుగా చిక్కుల పెట్టు పాపమును.
సులువు, అదే ఈ భారం తీసుకెళ్ళి అక్కడ పెట్టండి, సులువుగా చిక్కులు పెట్టు భారాలు, సులువుగా చిక్కులు పెట్టు భారాలు నీకెందుకు? అక్కడ మోసపోతున్నావు, అది ఎక్స్ట్రా అయిపోతుంది. అందుకే నేను నీ మైండ్ సరిగ్గా పనిచేయట్లేదు. నీ మైండ్ సరిగ్గా పనిచేయకపోవడం, చాలామంది భక్తి పరుల యొక్క మైండ్లు సరిగ్గా పనిచేయవు. ఆ మీటింగ్కి వెళ్ళిపోతావు, ఈ మీటింగ్కి వెళ్ళిపోతావు, ఏదో మీటింగ్కి వెళ్ళిపోతావు, ఎందుకు నీకు ఇవన్నీ? లేని పోని భారాలు పెట్టుకొని నీ ప్రభువుని వైపు చూస్తూ పరిగెత్తలేకపోతున్నావు. వచ్చి నీతో వచ్చిన పెద్ద సమస్య ఇది. ఆయన వైపు చూచుచు ఈ భారములను వదిలిపెట్టి ఫ్రీగా పరిగెత్తు. నీకు బండగా వేసి పెట్టాడు సైతం. ఎవరితో భారం తీసుకొచ్చి నీ మీద పెడుతున్నాడు. నాకు ఈ భారం ఉందని చెప్తాడు ఒకడు వచ్చి, సరే నేను తీరుస్తానులే అంటావు, నేను ఉన్నాను కదా అంటావు. ఎందుకు దేవుడు పెట్టాడు నీకు ఆ భారం? నీవే పెట్టుకుంటున్నావు. ఆయన చెప్పని దాన్ని నీవు పులుముకుంటున్నావు. ఏదో ఒక భారం, ఏదో ఒక భారం, ఎందుకు నీకు భారం?
తేలిగ్గా ఉండు. ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్తమైన వారు నా దగ్గర రండి, నేను మీకు ఏమిస్తానంటున్నాడు? శాంతి ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. ఆయన దగ్గర రాను, ఎందుకు ప్రయాసపడుతున్నావు? ఆయన నీకు చూపిస్తాడు. నువ్వు చేయవలసిన భారం ఆయన ఇచ్చిన మేనా వ్యాపారం చేయి. ఆయన ఏ మేనా ఇచ్చాడు నీకు, నీకు ఏ తలంత ఇచ్చాడు, అది వదిలేసి వేరేది పట్టుకుంటే ఎట్లాగా? నీకు ఏం చేయమంటున్నాడో అదే నువ్వు పట్టుకో. ఎంత ఫ్రీ అంటే వీళ్ళకి ఇశ్రాయేలీయులు ఏమి కష్టపడే అవసరం లేదు. రోజు ఉదయం లేవగానే బయటికి వెళ్ళి ఏం తెచ్చుకోమన్నాడు? మన్నా తెచ్చుకోండి. ఇంకేమన్నాడంటే మన్నా తెచ్చుకోమన్నప్పుడు ఎక్స్ట్రా తెచ్చుకోవద్దు అన్నాడు. మానవుడు హృదయం ఏంటి? ఇంకా కొంచెం, ఇంకా కొంచెం. అదే ఫులిష్ హార్ట్ అంటే, బుద్ధి లేని హృదయం అంటే అది. ఇంకా కొంచెం, ఇంకా కొంచెం ఏంటి అంటూ ఉంటారు. పెళ్ళిళ్ళలో ఎలా ఉంటుందంటే వాళ్ళు ఎప్పుడు తిననటువంటి మాంసం తినేస్తూ ఉంటారు. వాళ్ళు మధ్యలోనే అయిపోయింది అంటూ ఉంటారు. మానవుని హృదయం ఇంకా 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 ఎంత తెచ్చుకోమన్నాడు? ఒక ఓమేరు తెచ్చుకోమన్నాడు, ఒక మెషర్ ఇంత తెచ్చుకోమన్నాడు. ఇంకేమన్నాడు? ఏడో దినమున మీరు బయటికి వెళ్ళొద్దు, ఆరో దినమున డబుల్ తెచ్చుకోండి అంట. వీళ్ళు డబల్ కంటే మళ్ళీ ఇంకో తెచ్చుకుంటున్నారు. ఉంటున్నది మీకేమర్థమవుతుంది? దేవుడు చెప్పింది ఉన్నది ఉన్నట్లుగా మనం చెయ్యాలి. ఎక్స్ట్రా భారం నీకు ఎందుకు? దేవుడు చెప్తాడు నువ్వు ఎంత తినాలో, ఎంత తగ్గించుకోవాలో. అసలు నువ్వు తిండి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. వీళ్ళు దేని విషయంలో జాగ్రత్తగా లేరు చెప్పండి? ఆ మన్నాతో సరిపోద్ది అన్నక్కడ ఇంకా ఏదో కావాలి. ఇది దేవుడు మీకు ఇచ్చిన ఆహారము. 16:16 చూడండి, నిర్గమకాండం.
మోషే, ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము.
ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారం. దేవుడిచ్చిన ఆహారం ఆశీర్వాదం. ఎక్స్ట్రా ఆహారము ఆశీర్వాదము కాదు, అది గుర్తుంచుకో. అసలు దేవుడు ఏం చెప్తే అది చెయ్యి. దేవుని ఆత్మ ఏం చెప్తాడో అది చెయ్యి. అప్పుడు నీకు అన్నీ అనుగ్రహించబడును. సో ఆయన మహిమలో నుండి నీ ప్రతి అవసరమును ఏది కావాలో అది ఇస్తాడు, అంతే. నువ్వు భారం పెట్టుకోవద్దు. ఏదో ఇన్స్టాల్మెంట్ మీద కొనేస్తారు. ఎలాగైనానండి మనకి ఇన్స్టాల్మెంట్ మీద ఇస్తారు కదా, ఇది కొనేద్దామంటారు, తెచ్చేసుకుంటారు. అది ఏం భారం? అది దేవుడిచ్చిన భారమా? ఎక్స్ట్రా భారం. ఎవరిచ్చిన భారం ఇది? నువ్వు తెచ్చుకున్న భారం. ఇప్పుడు సులువుగా చిక్కులు పెట్టి భారాలంటే ఏది ఎప్పుడు ఇవ్వాలో అంతే. అంతేగాని ఎక్స్ట్రాలకు వెళ్ళకు. మనం కూడా ఇలా ఉండాలి కదా, అలా ఉండాలి కదా, అవసరం లేదు. అది ఆయన రాజ్యమును, ఆయన నీతిని.
అందువలన నేను మీతో చెప్పునదేమనగా,
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని
ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను.
చాలామంది ఏంటంటే ఏదో ఉద్యోగం చేసుకోవాలి, బయటికి వెళ్ళిపోవాలంటూ ఉంటారు. చేసుకోకపోతే ఎలాగండి అంటారు. ఓ పోలీస్ ఆయన నేను దేవుడు పిలుస్తున్నాడంట. ఆయనకి 90 పిల్లలంట. నేను 90 పిల్లలతో నేను దేవుని సేవ ఏం చేయాలని ప్రార్థన ఏం చేస్తున్నానంటే, ప్రభా ఈ తొమ్మిదిగురులో 5 పిల్లలు చంపేయండి అంటున్నాడంట. అప్పుడు నేను వస్తాను అంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, మొత్తం తొమ్మిదిగురు నేను పెంచుతాను, ఫస్ట్ నేను చంపేస్తాను అన్నాడంట. దేవుడు అన్నీ చూసుకోగలడు. దేవుని సేవలోకి రావాలంటే బాబోయ్ మేము రాలేము, బాబోయ్ మేము రాలేము. ఎందుకు రాలేము? ఇప్పుడే మాకు ఎంత కష్టమైపోతుంది, మాకు ఎవడేస్తాడు, అప్పులు చేయొద్దు అంటారు, అది వద్దంటారు. ఇదంతా నేను ఎందుకు ఆలోచిస్తున్నావు నువ్వు? ప్రతి ఆలోచన ఆయన సన్నిధిలో తీసుకొని రా. కొరింథీయులకు రాసిన పత్రికలో ఏముందంటే, ప్రతి ఆలోచన చెరపట్టి క్రీస్తు శిలువ దగ్గరకు తీసుకొని రా. సో అది నువ్వు చేయకుండా, ప్రభా నా ఆలోచనలు వస్తున్నాయి, మీరేమంటారు? నీ సొంత ఆలోచనలు వెంబడిస్తున్నావు నీవు, అదే శ్రమం. విశ్వాసం లేని ప్రతి ఆలోచన, విశ్వాసం లేకపోతే పాపమే. విశ్వాసం దేవుడు చూసుకుంటాడు, దేవుడు చేస్తాడు, అన్నీ దేవుడే చూసుకుంటాడు. దేవుడు లోబడమంటే లోబడంతే. నువ్వు దేవుని కొరకు నిర్ణయించబడిన దానవా, ఆయన చూసుకుంటాడు అంతే. యెషయా గ్రంథం 49వ అధ్యాయం చూడండి, 7వ వచనం.
ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడినవాడును జనులకు అసహ్యుడును నిర్దయాత్ముల సేవకుడునగు వానితో ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా నమ్మకమైన వాడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొనుననియు రాజులు గ్రహించి లేచెదరు.
అది రాజులు గ్రహిస్తారు, నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, నువ్వు కంగారు పడవసరం లేదు. దేవుడు ఎంతమంది ఇచ్చిన వాగ్దానాన్ని మరలా దేవుడు నాకు గుర్తు చేసి ధ్యానింపజేశాడు. 16వ వచనం చూడుము,
చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి.
నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నాయి. పాతకాలంలో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకో, వాటన్నిటిని నెరవేరుస్తాడు ఆయన. మధ్యలో ఏదో జరిగిపోయింది కంగారు పడవద్దు. అన్ని విషయంలో దేవుడు నిన్ను బలపరుస్తాడు, సహాయం చేస్తాడు. ఆకాశ పక్షులను చూడమన్నాడు, మనం అది చూడటం లేదు. దేనో చూసుకుంటున్నాం, మన కడుపును చూసుకుంటున్నాం, మన స్ట్రెంగ్త్ చూసుకుంటున్నాం. అయ్యో మా దగ్గర అది లేదు ఇది లేదు అనుకుంటున్నాం. ఆయనను చూడు, ఆయన చేసిన సృష్టిని చూడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్టలో కూర్చో. మీ పరలోకమందున్న తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరెంత వస్త్రముల గురించి ఆలోచిస్తున్నారా? కంగారు పడవద్దు. ఆయన పరిపూర్ణ చిత్తంలో ఉండు. చాలామంది వస్త్రముల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన చిత్తమును అడగరు, ఏదో కొనేసుకోవాలనుకుంటారు. ఆయన ఇస్తాడు నీకు. దాని విషయంలో కంగారు అవసరం లేదు. ఇంకా బ్రహ్మాండమైన వస్త్రాలు వేసుకోవాలి అవసరం లేదు. నీకు ఏ అవసరం ఇవ్వాలో ఆయన తెలుసు. బీ సింపుల్, సామాన్యంగా ఉండు. దేవుడు సహాయం చేస్తాడు నీకు ఎప్పుడు ఏది కావాలో. పేతురు లోతుకు వెళ్ళాడు, వాళ్ళ పీగిలేంత చేపలు పట్టాడు, రాసి పెట్టాడు, ఆశ్చర్యపడ్డాడు. దేవుడు అన్ని చేయగలడు సముద్రం. ప్రార్థన చేసుకో.
పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమగల నా ప్రభువా, మాకు అనుగ్రహించిన సమయం కొరకు నీకు స్తోత్రాలు. నీ వాక్యం మా హృదయంలో పనిచేయనేము. మాలో విశ్వాసం ఉందా లేదా మీరు కనిపెడతా ఉన్నారు. విశ్వాసం దయచేయము. నీ మహిమలో నుంచి వారి లోట్లన్నీ తీర్చగలవు. ఏసునామం వేడుకొంచున్నాను తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల శక్తి మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ప్రతి ఒక్కరూ తప్పక చదవాల్సిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపైన పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకం కొరకై వెంటనే మమ్ములను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్ములను సూక్ష్మంగా పరిశీలించి దైవవాక్యాన్ని అందించి మీ జీవితంలో విశ్వాసం యొక్క అవసరతను తెలియజేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుచున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధంగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee, Samarpana Ministries, Chinnagolapalem, via Mogalthur, Paschima Godavari జిల్లా. Pin code 534281. మా ఫోన్ నెంబర్ 9542037489, 9390108373.